మా ఇల్లు నాయకనగరు మారమ్మ గుడి దగ్గర ముందర ఉంది మా ఇల్లు. బండి వచ్చినప్పుడు అయితే ఆడ ఉండాలా, ఈడ ఉండాలా. ఈడ వచ్చినప్పుడు అయితే ఆడవాళ్ళు ఉంటారు, అరుస్తూ ఉంటారు. ఇంటికాడ ఉంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకుంటాము, అరసరు, ఏముండరు. సని అది పని బాగుంటుంది, దాని పని చేసుకుని పోతాము. మాకు మోసపోయేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇల్లు ఆడే ఉంటుంది. ఇల్లు ఏ కిలోమీటర్ ఏమి ఉండదు ఇల్లు. బండి ఆడ ఉంటే ఇల్లు ఈడ ఉంటుంది. అక్కడ నుంచి మోసుకొని వస్తాము, అయిపోయి అంతే. అరిసేది ఉండదు, పెట్టేది ఉండదు, ఏముండదు. తమ్ము పెట్టినామా, బిల్లు వచ్చిందా, తీసుకున్నామా, పోయినామా, ఫ్రీ ఉంటుంది. అదే ఈడికి వచ్చినామనుకో అరిసేది, ఆయన వచ్చినా నేను వచ్చినా, పొద్దున్నే వచ్చినా, నిన్న రాత్రి వచ్చినా, కార్డు పెట్టినా, ఇది పెట్టినా, అది పెట్టినా అంటే ఎవరు వింటాడు? అవన్నీ సమస్యలు ఉండవు. పోతాము, బండి వస్తుంది, ఇంటికాడ పెడతాము, తీసుకుంటాము, తమ్ము పెడతాము, పోతాము, హ్యాపీగా ఉంటాము, అంతే.
ఇంటి దగ్గర రేషన్ షాప్ లేదా?
ఇంటికాడ రేషన్ కార్డు ఉంటుంది, ఉంటుందా? ఇంటికాడ లేదు.
ఇంటికాడ లేదా?
బండి ఆడొస్తుంది ముద్దు, బండి రావడం లేదు.
ఫస్ట్ రోజే వచ్చేది 15 రోజులు ఉంటుంది కదా పొద్దున్న.
అట్లయితే పొరవ ఉంటే బాగుంటుంది.
ఏ పద్ధతి అయితే బాగుంటుంది మొత్తానికి?
మాకు బండి ఇంటికాడ వచ్చేది బాగుంటుంది. అప్పుడప్పుడు ఈడు అంటే నువ్వు ఆడొచ్చినా నిలబల్లా, ఈడొచ్చినా అదే ఉండాల. ఆడ పోయినా ఈడ పోయినా ఒకటే సొల్యూషన్. ప్రాబ్లం వచ్చి ఆడ ఆడ ఉంటాయి ప్రాబ్లంలు, సొల్యూషన్ ఒకటే అంతే.
చేయించుకుంటే బాగుంటుంది. ఎందుకు? బండి రెగ్యులర్గా వస్తుందా మీకు? బండి రెగ్యులర్గా వస్తుందా? ఇక్కడికి వచ్చి చేయించుకోవాలంటే
ఇబ్బంది. బజార్ అంతటికి ఒకటే బండి వస్తుంది కాబట్టి అందరూ వేయించుకుంటారు. ఇప్పుడు ఎనుక ముందు దొబ్బి పారేస్తారు. ముసలి ముతకలే మంచిలే చెడ్డలే.
లేదు. చేతగాని వాళ్ళకు ఇంటికాడ వాళ్ళు వేస్తాంటే అదే బాగుంటుంది. ఆడ ఉండే వాళ్ళు ఇది అయితే ఇప్పుడు 15 రోజులు వేస్తారు కాబట్టి ఇది మేలు అనుకోవచ్చు. ఈ సమయంలో లేదంటే ఆడ ఇంటికాడ ఉంటారు చూడు, వాళ్ళకైతే ఆ ఇంటికాడ.
నీళ్ళు లేడమ్మా?
వద్దొద్దు, ఆడ కొట్టాలి రేకుల చెట్లు.
ఇప్పుడు ఇంటికి రేషన్ ఇచ్చేస్తాడు కదా అప్పుడు.
అవునా? ఇంటికాడికి వచ్చేస్తాను.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వచ్చి చేయించుకుంటున్నావా?
వస్తాయి రావని, వస్తాయి రావని అనుమానంతో ఏడుస్తున్నాను.
ఇప్పుడు రావంట, ఇక్కడే వేస్తారంట. నీకు ఇంటికి వచ్చి చేస్తే కానీ ఇక్కడ
ఇంటికే వచ్చేస్తే మేలు.
ఏమమ్మా?
నడసలేము, ఎత్తలేము, ముసలి మొక్కలు ఇంటికాడికి వచ్చేస్తే మేలు. ఇప్పుడు పింఛని బాగా లక్షణంగా ఇస్తున్నారు. ఈ బియ్యం కూడా ఇంటికాడికి వచ్చి అయితే లక్షణంగా బాగా పుణ్యం అంతకన్నా పుణ్యం లేదు.
ముసలి వేస్తామంటున్నారు కదా అక్కడికి.
అంటున్నారు ఎప్పుడు వస్తారని. మాకు ఏదో కొన్ని రోజులు వేస్తారు, ఇల్లు అయిపోయి అయిపోయి అంటారు రోజులు. అదొకటి. పనులు అయితే వస్తాయని నమ్మకంగా కాసుకొని ఉంటారు.
స్టోర్ కాడికి బరువు కదా.
బరువు ఎత్తపలే కుంటుకుంటూ కుంటుకుంటూ పోతాను. ఎవరు లేరు నాకు ఎత్తకొచ్చేవాళ్ళు.
అంటారు, సర్వరే సరిగ్గా ఉండదు సిస్టంలో. ఒక కార్డు 15 నిమిషాలు అవుతుంది. సర్వర్ మాకు బాగా వస్తే వాళ్ళు కూడా తొందరగా చేస్తారు. ముసలి వాళ్ళు కూడా అంతంతసేపు నిలబడే పని ఉండదు. చిన్న పిల్లలు వేసుకొని పొద్దున 7 గంటలకు వచ్చినాం మేము. మధ్యలో దూరినారు అంటారు ఏమన్నా. సార్ తొందరగా అవుతుంది పని. ఈరోజు సండే కాబట్టి ఇంట్లో ఉన్నాం సార్.
కాదు
సండే కాకపోతే స్కూల్ పోయే వాళ్ళు ఉంటారు, హాలిడేస్ అయిపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా మనం స్కూల్ పోయేటప్పుడు. ఫస్ట్ సర్వర్ బాగా ఇస్తే మాకు బాగుంటుంది గవర్నమెంట్.
కాదమ్మా, బండ్లు వస్తాయి, బండ్లు తీసేసినారు పూర్తిగా.
పూర్తిగా తీసేసినారు సార్. 65 ఏళ్ళ వాళ్ళకి ఒక్కటే, అది ఒక్కరుంటేనే వస్తామంటున్నారు వాళ్ళు. ఇద్దరు ముగ్గురు ఉంటే ఇక్కడికి వచ్చి వేయించుకోవాలా. 65 years 5 kgs ఒక్కరికే వస్తారంట ఇంటికి. ఇద్దరు ముగ్గురు ఉంటే రారంట బండి.
ఇబ్బంది కదా.
ఇబ్బంది కదక్క. ఇప్పుడు ఒక్కరుంటే పోయి ఇచ్చేసి వస్తారు. స్కూల్ పోయే వాళ్ళు ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, కూలీ చేసుకునే వాళ్ళు. ఇట్లా పెడితే ఇబ్బంది కదా. ముందు సిస్టమే బాగుండే సార్, బండి వచ్చేదే బాగుండే మాకు. ఇప్పుడు ఇది పెట్టి చాలా ఇబ్బంది అయిపోతారు.
నువ్వు చెప్పు, ఇంతకుముందు బండ్లు వస్తే మేలా, ఇంకా స్టోర్కి వచ్చి చేయించుకునే మేలా?
బండ్లు వస్తే లక్షణంగా ఉంటుంది. బండ్లు వస్తే అంతా ఉంటారు, వేయించుకొని పోతే. ఈడే ఒకరికొకరు దొబ్బుకుంటా కొట్లాడుకుంటా తిట్టుకుంటా ఇది రామాయణం. బండ్లు వస్తేనే మేలు. ఇన్నాళ్ళు ఇండియా బజార్, ఈ బజార్ అందరికీ ఒక పారి, మళ్ళా బజార్కి ఒక పారి వస్తుంది. అట్లా లేరు. ఇప్పుడు అంతా వీటికి వచ్చేది దొబ్బుకుంటా కొట్టుకుంటా కొట్లాడుకుంటా తిట్టుకుంటా. ఇదేంది రామాయణము? బ్యాళ్ళు ఇత్తాండ్రి, జొన్నలు ఇత్తాండ్రి, రాగులు ఇత్తాండ్రి, అన్నీ పోయినాయి. ఆఖరికి బియ్యము చక్కెర.
ఎన్ని గంటలకు వచ్చింది? ఎన్ని గంటలకు వచ్చినావు?
9 గంటలకు వచ్చినాం. ఇప్పుడు ఎంత 12 1 గంట వేసినారు. ముసలి అంతవరకు నిలబడుకోవాలంటే ఏమైనా సాధ్యమా? ఒక్కరిని ఇడ్చమంటే ఇడ్చారు.
వస్తానే బండి రెగ్యులర్గా.
వస్తాను సార్, రెగ్యులర్గా వస్తాను. ఏ తలకాయ నొప్పి లేకుండా బాగానే వేసి పోతాండ్రి అన్ని గేట్లలో అయినా కానీ.
ఇప్పుడు
ఇప్పుడు ఈ బండి లేనప్పటి నుంచి చాలా కష్టంగా అయిపోయింది. చాలా ఎంత కష్టంగా, ఒక రోజు 2 రోజులే వేస్తారు, ఇంకా అయిపోతారు. లేని వాళ్ళు లేను, దొరికిన వాళ్ళకి దొరుకుతాయి, దొరకకుండా వాళ్ళు దొరకవు. ఎంత కష్టంగా ఉంది అనుకో. దీనికోసం ఒక తెల్లజాము వచ్చి ఇట్లా ఎండలో ఇట్లా కాసుకుంటూ కూర్చోాల.
చంద బిడ్డ తల్లి 7 గంటలకు వచ్చి కాసుకున్నారు చూడు.
అవునా, అవును.
షకీల
ఎవరమ్మా?
పొద్దున 6:30కు వచ్చి చూసిపోయినా ఎవరు లేరు.
టయానికి వచ్చి 7 గంటలకు వచ్చి మాట్లాడింది కూర్చుందని చూడు ఆ పాప.
మళ్ళీ 11 గంటలకు వచ్చినా ఇంకా రాలేదు అని చెప్పిన. అప్పుడు పోయినా మళ్ళీ అందరికీ వచ్చినారు.
మీటింగ్ ఉందని పోయినారు.
బండి వస్తేనే మాకు బాగుంటది.
ఎందుకు?
ఎందుకంటే ఏ గేర్లో ఆ గేర్లో వాళ్ళు మాత్రం చెప్పుకుంటారు. ఇక్కడ వస్తే ఎండ అడ్డం దూరేది, గలాట్లు, ముస్లిం ముతుక ఏం చేస్తారు, వణికి చచ్చిపోరా. బండి వస్తేనే బాగుంటది.
దూరం మోసుకోవాలి పోవాలన్నా ఇబ్బంది, ఇంటికి తీసుకోవాలన్నా ఇబ్బంది మా పాపను.
కానీ బండి సరిగ్గా రాదు, ఒకసారి వస్తుంది కాబట్టి ఇట్లా స్టోర్ పెట్టినామంటున్నారా?
ఏం లేదు, బండి నెల నెల వస్తుంది బండి.
ఒకరోజే వస్తుంది కదా నెలలో.
ఒక్కరోజే రానిలే, ఇండ్ల దగ్గర ఉండి వేయించుకుంటారు. ఇదేంది ఇది ఎండ, అది కాక దూరేది ఎక్కువ, గలాట్లు ఎక్కువ, సంచులు వేసినాం మేము వంతుకంటారు, కుళాయిల కాడ బిందెలు వేసినట్ల.
సంచులు వేసిపోతారు అమ్మగారు.
ఎవరు పెడతాం, ఎవరితో కొట్లాడతాం?
ఏమిటికి వచ్చినావు ఇక్కడికి?
బియ్యానికి వచ్చినానా, బియ్యానికి వచ్చినానా, చేత కాకొచ్చింది ఈడ.
ఆ? ఆ.
పొద్దున వచ్చింది చూడు పాపం.
ఒంటిగాలు ఏడ ఈడుంటే
ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇంటికాడికి వస్తానా?
తండ్రి ఆడా జనమే కుప్పలు కుప్పలు.
ఆడ జనం అంటే ఏ గేరుకు ఆ లైన్లు ఉంటారులే.
అయినా వస్తానులేక బండి వచ్చినాక
బండి కంటే స్టోరీ మేలు అని తొందరగా
ఆయన చెప్తా అండి.
కొంచెం
ఇప్పుడు స్టోర్ మేళ బండి మేళ?
బండి మేలు సార్. ఇప్పుడు ఇంటి కాటికి వచ్చి చేయించుకుంటాను, మా చేత కాదు కండపోలేము.
ఎట్లా?
ఎవరు వస్తారు సార్? పొద్దున వచ్చి మళ్ళీ వెనక్కి పోయినాం సార్ ఈడ స్టోర్లకి. మళ్ళీ ఇప్పుడు వస్తే జనం గుంపులు గుంపులు ఉండారు. ఎట్లా సార్ మేము ఒంటిగాళ్ళు మళ్ళీ చేసుకోవాలా, తినాలా
కాదు, బండి వచ్చేటప్పుడు స్టోర్
మేలు. బండి వస్తే మేలు సార్. చంద్రబాబు మాకు సాయం అది ఒకటి చెప్తే చాలు.
రేషన్ బండి. ఎందుకు ఇబ్బంది పడుతున్నావు?
ఏం పొద్దున వచ్చి వెనక్కి పోయినామా, జనాలు ఎక్కువ ఉండారు. మళ్ళా వచ్చినాం, ఇది రెండో తూరు వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు వెనక్కి మన సాయంత్రం వచ్చి చేత కాదు, ఎత్తుకోలేము.
కాబట్టి
మాకు బండి వస్తేనే మేలు సార్ మాకు. సార్ chandrababu Naidu దయ తెలిసి బండి పెడితే ఎదారలేదు సార్, ఇంటి దగ్గర వేయించుకుంటాం మేము. సఫలా చేయమని చాలు.
ఏదమ్మా, ఏది పెడతా అన్నాడు?
బస్సులు ఫ్రీగా
ఉచిత బస్సులో.
ఉచిత బస్సు.
ఉచితం బస్సులు అది వద్దు. ఈ భీము బండ్లు ఇంటికి వచ్చేటట్లు చేయమని, భీము ఇంటికి వేసేటట్లు అదొకటి చేయమని సార్.
స్టోర్ బండ్లు ఇళ్ళ కాడికి వస్తే మా ఇట్లా చేతగాని వాళ్ళకి ఈ చెమట్లకి ఎండలకి తట్టుకోలేకపోతున్నాము.
ఏం పోయేది వెనక్కి వచ్చేది వీటికి.
వేరే వేరే స్టోర్ వాళ్ళంతా ఇటుకొస్తారు. మా వచ్చేసరికి మాకు బియ్యం అయిపోతాయి. మేము వాళ్ళ కోటా కోసం మేము ఆడ స్టోర్ ఉంటే ఆడికి వెళ్ళిపోవాల.
Free Bus వద్దంటారు అయితే.
Free బస్సే వద్దు. ఎందుకు ఆయనకు కానీ పాపం బడ్జెట్ లోట్లో ఉన్నాడు, ఎందుకు Free Bus అవసరం లేదు. మనం కూడా అర్థం చేసుకోవాల.